భారతీయ దేవాలయాల వెనుక ఉన్న విజ్ఞానం. ఇది కేవలం నిర్మాణమా లేక గెర్నా కాస్మిక్ కోడా? మీకు ఏమనిపిస్తుంది? దేవాలయాలు కేవలం రాళ్ళా? కాదు, ఇవి భారతీయ మేధావులు సృష్టించిన కాస్మిక్ కోడ్లు. కోనారక్ సూర్యబొడ్డి నుండి చిదంబరం స్టార్ మ్యాప్ వరకు భారతీయ దేవాలయాల వెనుక ఉన్న విజ్ఞానాన్ని విశ్లేషిద్దాం. సిద్ధంగా ఉండండి, ఇది అద్భుతం. కోనారక్ సూర్య దేవాలయం, ఒడిషా, కర్ణి. దీనిని మొదటి నర్సింహదేవ్ రాజు నిర్మించారు. ఇది సూర్యుని రథం. దీనికి ఇసుప్షిప చక్రాలు మరియు షెగ్గురాలు ఉన్నాయి. ఆ చక్రాలు సేమ్ అడుగుల వెడల్పు, పై పెద్ద మరియు పై చిన్న ఆకులు, మొత్తం షింపోత్ భాగాలు. ప్రాచీన భారతీయ కాలంలో ఒక రోజును 60 నిమిషాలు, క్యాక్సిమ్ నిమిషాల భాగాలుగా విభజించేవారు. కోనారక్ చక్రాలు కేవలం అలంకరణలు కాదు, ఇవి పనిచేస్తాయి. ఆకుల నుండి వచ్చే నీడలు అడుగున ఉన్న గుర్తుల పడతాయి. దీని ద్వారా గంటలు మరియు నిమిషాలు తెలుస్తాయి. ఆలయం యొక్క 80 మీటర్ల ఎత్తైన గోపురం ఇప్పుడు స్థలమని ఈక్వినాక్సెస్ రోజున సూర్యోదయంతో సరిపోతుంది. హిగ్జన్ దీప మంది శిల్పులు దీనిపై కామత్ సంవత్సరాలు పనిచేశారు. రాయిని గడిశారంగా మార్చారు. కోనారక్ యొక్క మరిన్ని గణిత వివరాలు: జమ చక్రాల జతలు, జుమా రాశి చక్ర గుర్తులు, జ్వమ నెలలు. అక్ష ఇస్సమంటే హీరు వంగి ఉంది. ఇది భూమి వంపుకు సరిపోతుంది. ఈ విషయం వరాహమిహిరుడు వంటి భారతీయ ఖగోళ శాస్త్రవేత్తలకు తెలుసు. ఇది కేవలం మహాగానం కాదు, ఇది గ్రానైట్ ఒక సెవరగాలెండర్. ఇది యూరప్ కంటే శతాబ్దాల పురాతనమన్నది. చిదంబరం నటరాజ దేవాలయం, తమిళనాడు, సుమారు 10వ శతాబ్దంలో చోళులచే నిర్మించబడింది. ఇది ఇమైపోం హోహోగేరి వద్ద ఉంది. భూమి యొక్క అయస్కాంత భూమధ్యరేఖకు దగ్గరగా తక్కువ జోక్యం ఉన్న ప్రాంతం. ప్రాచీన నిర్మాతలు ఈ ప్రాంతం యొక్క శక్తిని తెలుసుకున్నారు. గర్భగుడి ఓరియన్ నక్షత్రరాశితో సరిపోతుంది. శివుని నృత్య నక్షత్రాన్ని సూచిస్తుంది. చిదంబరం పయప్పు అసమైన 8,000 బంగారు పలకలు ఒక గరిడ్లో అమర్చబడ్డాయి. ఎందుకు? బ్రాన్ శాస్త్రం ప్రకారం మనిషి రోజుకు ఇస్మెటైజన్ 30 సార్లు శ్వాసిస్తాడు. ప్రస్తుత లెక్ సెబెదెన్ ఇష్మిమిచే దాదాపు సమానం. ఆలయం ఒక చిన్న విశ్వం మీ శ్వాస విశ్వంతో సమకాలీకరించబడింది. పిల్లర్లకు జీవాస్త్రం గోల్ శాస్త్రం తెలుసు. ఇంకా లోతుగా చిదంబరం హాల్లో శ్వస్తినాథ్ మిరప మేకులు ఉన్నాయి. ఇవి నాడీ శాస్త్రంలో మెనోని శరీరం నాడులతి మార్గాలు సంజ్ఞను సూచిస్తాయి. 9 ద్వారాలు పురాణాలలో కాస్మిక్ లోకాలకు సరిపోతాయి. వాస్తు శాస్త్రం ఈ ఖచ్చితత్వాన్ని నిర్వహించింది. ప్రతి అంగుళంలో ఒక ఉద్దేశ్యం ఉంది. చిదంబరం యొక్క కాస్మిక్ ఫ్లెక్స్ నటరాజ యొక్క ఆనంద తాండవ ముద్ర విశ్వం యొక్క లయను సూచిస్తుంది. సృష్టి, వినాశనం, సమతుల్యత. ఆలయం యొక్క తూర్పు పడమర అక్షం ఉదయపు కాంతిని గ్రహిస్తుంది. దీనితో నృత్యం మరింత అద్భుతంగా కనిపిస్తుంది. ఇది గ్రానైట్లో కోట్ చేయబడిన తత్వశాస్త్రం వంటి నిర్మాణం. ఎల్లోరా, మహారాష్ట్ర. గోసూత్ కైలాస దేవాలయం 8వ శతాబ్దంలో ఒకే రాయి నుండి నుండి క్రింద వరకు చెక్కబడిన ఒక 100 నిర్మాణం. తీవ్రత టన్నుల బసాలట్ తొలగించబడింది.
ఎటువంటి మచాన్ లేదు, కేవలం సుత్తులు. యునెస్కో ప్రకారం ఇది ప్రపంచంలోనే అతిపెద్ద అహన నిర్మాణం. కానీ ఇది ఇంకా చాలా ఉంది. ఒక కాస్మిక్ పజిల్. ఎల్లోరాలోని కైలాస్ దేవాలయం మేరు పర్వతాన్ని అనుకరిస్తుంది. ఇది భారతీయ అశ్మండి. దీని అడుగుల ఎత్తన గోపురం మరియు హమ్మిష్టి గుహలు సంక్రాంతితో సరిపోతాయి. సూర్యకిరణాలు జూన్ 20 మరియు డిసెంబర్ 27 ప్రవేశిస్తాయి. బిల్డర్లు ఎటువంటి సాంకేతికత లేకుండా సౌర కోణాలను లెక్కించారు. ఇది అద్భుతమైన ప్రతిభ. 130 సంవత్సరాల పురాతనమంది. ఎల్లోరా గణితం ఆధారం హిషే మీటర్లు ఎక్స్ ఇడిస్టే మీటర్లు దాదాపు నిష్పత్తి సామర్థ్యం కోసం ఒక వాస్తు ఆదర్శం. విష్ణువు యొక్క కొత్త అవతారాల శిల్పాలు పైకి తిరుగుతాయి. ఇది చేప నుండి మనిషి వరకు పరిణామాన్ని సూచిస్తుంది. ఇది కేవలం కళ కాదు, ఇది అగ్నిపర్వత శిలల మీద చెక్కడిన జీవిత కాలక్రమం. కోనారక్, చిదంబరం, ఎల్లోరా అన్ని వాస్తు శాస్త్రాన్ని పాటిస్తాయి. తూర్పు ముఖంగా జ్యామితీయ గ్రిడ్లు, విశ్వమరికలు కోనార్క్ కాలాన్ని ట్రాక్ చేస్తుంది. చిదంబరం నక్షత్రాలు మరియు వసలను మ్యాప్ చేస్తుంది. ఎల్లోరా భూమి మరియు ఆకాశాన్ని కలుపుతుంది. ఇవి కేవలం భవనాలు కాదు, ఇవి అర్థవంతమైన యంత్రాలు. భారతీయ దేవాలయ విజ్ఞానం ఆధునిక పరికరాల కంటే ముందుంది. ఆర్యభట్టుడు భూమి వంపును లెక్కించాడు, సుశ్రుతుడు నాడులను మ్యాప్ చేశాడు, వరాహమిహిరుడు నక్షత్రాలను చార్ట్ చేశాడు. ఇవన్నీ రాళ్లలో దాగి ఉన్నాయి. యూరప్ పుస్తకాలను తగలబెడుతుండగా భారతదేశం వేషాలను నిర్మిస్తోంది. ఈ విషయాన్ని ఆలోచించండి. నిర్మాణం లేదా కాస్మిక్ కోడ్? ఇది రెండు, గణితం, ఖగోళ శాస్త్రం మరియు ఆత్మ కలయిక. ఏది ఎక్కువగా ప్రభావితం చేస్తుంది? కోనారక్ సూర్య ఒండి, చిదంబరం స్టార్ బాడీ లింక్ లేదా ఎల్లోరా రాతి అద్భుతం? మీకు ఇష్టమైన వాటిని కోట్ రీపోస్ట్ చేయండి మరియు భారతీయ అగ్నిని మరింత వెలిగిద్దాం.